హాయ్ అండి అందరికీ, welcome to Swathi suggu's recipes. Sankranti స్పెషల్గా నేను బెల్లం సున్నుండలు చేసి చూపించబోతున్నానండి. అబ్బబ్బా, టేస్ట్లు అయితే చాలా చాలా బాగున్నాయండి. రవ్వ రవ్వగా బెల్లంతో నేతి సున్నుండలు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. బెల్లం సున్నుండలకి ముందుగా వచ్చేసి స్టవ్ పైన ఐరన్ కడాయి పెట్టానండి. మీరు అడుగు మందంగా ఉండే ఏ కడాయినైనా తీసుకోవచ్చు. ఐరన్ కడాయి ఉంటే మాత్రం ఐరన్ కడాయిలోనే మీరు ఈ మినపగుళ్ళని ఫ్రై చేసుకోండి. ఒక కప్పు వరకు మినపగుళ్ళని తీసుకున్నానండి. వెయిట్లో వచ్చేసి పావు కిలో వరకు ఉంటుంది. ఏవైనా ఇంగ్రీడియంట్స్ ఇందులో కొలిచి వేసుకున్నారు అంటే టేస్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. మంటని పూర్తిగా తగ్గించి కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే ఈ మినపప్పు లోపల వరకు చక్కగా ఫ్రై అవుతుంది. అలానే పప్పు పైనంతా కూడా మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అవుతుంది. మీరు మధ్య మధ్యలో ఆపి ఫ్రై చేసుకున్నారు అంటే ఒకవైపు తెల్లగా ఒకవైపు ఎర్రగా ఫ్రై అయ్యి రుచికి అంత బాగోదండి. అందుకే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే దగ్గరుండి కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇది చక్కగా ఫ్రై అయ్యేసరికి మనకి ఐదు నుంచి పది నిమిషాలు అయితే టైం పడుతుంది. నేను తక్కువ క్వాంటిటీలో చేసుకున్నాను కాబట్టి తొందరగా పని అయిపోయింది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నారు అంటే హాఫ్ కిలో వరకు ఒక కడాయిలో వేసుకొని ఫ్రై చేసుకోండి. లేదు పెద్ద కడాయి అయితే మీరు ఒక వన్ కిలో వరకైనా ఫ్రై చేసుకోవచ్చు. నేను చిన్న కడాయిలో చేసుకుంటున్నాను కాబట్టి పావు కిలో వరకు మినపగుళ్ళని తీసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నాను. మినప సున్నుండలు తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉండాలి అంటే ఇదొక చిన్న టిప్ అండి. ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యాన్ని యాడ్ చేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి మినపగుళ్ళతో. మినపగుళ్ళు సగానికి ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం యాడ్ చేసుకొని చక్కగా వాటితో పాటు వీటిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే చూసారు కదా, మినపగుళ్ళు ఎర్రగా మంచి గోల్డెన్ కలర్లో చక్కగా ఫ్రై అయిపోయి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఇలానే ఐరన్ కడాయిలో ఉంచేసారంటే ఐరన్ కడాయికి ఉండే వేడికి మరి కాస్త ఎర్రగా అయిపోయి మాడిపోయినట్లు అయిపోతాయి. కాబట్టి వెంటనే వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సున్నుండలు చేసుకునేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉండాలంటే మస్ట్ అండ్ షుడ్గా బియ్యం మాత్రం యాడ్ చేయాలి. ఒక కప్పుకి ఒక టేబుల్ స్పూన్ బియ్యం అయితే సరిపోతుంది. ఎర్రగా వేయించుకున్న ఈ మినపగుళ్ళని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారిన వరకు పక్కన పెట్టుకోవాలి. ఏ మాత్రం కూడా వేడిగా ఉండేటప్పుడు గ్రైండ్ చేయకూడదండి, పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. చూసారు కదా, ఎక్కడ కూడా మాడకుండా అంతా కూడా ఈవెన్గా ఫ్రై అయింది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ మినపగుళ్ళని చల్లారిన వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న మినపగుళ్ళని పూర్తిగా చల్లారాక ఇందులో యాడ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. సున్నుండలు రవ్వ రవ్వగా కావాలి అంటే జల్లించిన అవసరం లేదు. లేదు మెత్తగా కావాలి అనుకుంటే ఈ సున్నిపిండిని ఒకసారి జల్లించుకొని ఆ రవ్వని మళ్ళీ గ్రైండ్ చేసుకొని జల్లించుకుంటే మనకి సున్నిపిండి ప్రిపేర్ అయిపోతుంది.
ఎంతైతే మనం మినపగుళ్ళు తీసుకున్నామో అంత బెల్లాన్ని అయితే నేను యాడ్ చేసుకున్నానండి. స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా కొద్దిగా మీకు స్వీట్గా కావాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు బెల్లం తురుము యాడ్ చేసుకోవచ్చు. బెల్లం వేసుకున్నాక ఈ సున్నిపిండిలో ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని ఆ తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నారు అంటే ఈ సున్నిపిండిని ఒక పళ్ళెంలో వేసుకొని బెల్లం తురుముని కూడా వేసేసి చక్కగా కలిపేసి ఆ తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. సున్నిపిండిలో బెల్లం వేసుకొని ఒక రెండు మూడు సార్లు చక్కగా ఈ విధంగా ఆపుతూ గ్రైండ్ చేసుకున్నాక మనకి సున్నిపిండి బెల్లం మిక్సీ ఈ విధంగా రెడీ అయిపోతుందండి. ఇది మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చు. చక్కగా ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి నేతిని యాడ్ చేసుకొని ఉండల కింద చుట్టుకుంటే సున్నుండలు రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఎక్కడ కూడా బెల్లం పలుకు లేకుండా ఈ విధంగా రవ్వలా గ్రైండ్ చేసుకున్న ఈ సున్నిపిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి వంద గ్రాముల వరకు నేను నేతిని యాడ్ చేసుకున్నాను. కొద్దిగా గోరువెచ్చగా అయ్యాక ఇందులో నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు పలుకులు వేసానండి. మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. అలానే గ్రైండ్ చేసి పెట్టుకున్న సున్నిపిండిని ఒక పెద్ద బేసన్లో అయితే యాడ్ చేసుకున్నాను, కలపడానికి ఈజీగా ఉంటుందని. స్టవ్ పైన పెట్టిన నెయ్యి కూడా కాస్త వేడెక్కింది. ఇందులో పావు కప్పు వరకు జీడిపప్పు పలుకుల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. సున్నుండలు తినేటప్పుడు ఇవి మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. చక్కగా గోల్డెన్ కలర్లో జీడిపప్పు పలుకులు ఫ్రై అయ్యాక స్టవ్ కట్టేసి నేతిని వేడిగా ఉండేటప్పుడే మనం ఈ జీడిపప్పులతో నెయ్యిని సున్నిపిండిలో యాడ్ చేసుకోవాలి. మీరు ముందే నేతిని ఎక్కువగా మరిగించి ఇందులో యాడ్ చేసుకున్నారంటే సున్నిపిండి లూజ్ అయిపోతుందండి. అందుకే పావు కప్పు వరకు నేతిని కరిగించి వేడి చేసి ఇందులో యాడ్ చేశాక ఒకసారి కలిపి చూసుకొని సరిపోకపోతే మరి కాస్త నేతిని వేడి చేసుకొని వేసుకోవచ్చు. నాకు వేసుకున్న పావు కప్పు నెయ్యి సరిపోలేదండి, అందుకే మరొక టేబుల్ స్పూన్ వరకు నేతిని నేను గోరువెచ్చగా చేసుకుని ఇందులో యాడ్ చేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో మీరు సున్నుండలు చేసుకుంటే ఒకేసారి పిండిలో నేతిని యాడ్ చేసుకున్నారు అంటే చల్లారిపోయాక ఉండలు కట్టడానికి చాలా కష్టమైపోతుంది. అందుకనే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే సున్నుండలు సున్నిపిండి అంతా కూడా పెద్ద పళ్ళెంలో వేసుకొని సున్నిపిండిని కొద్ది కొద్దిగా పక్కకు తీసుకుంటూ నెయ్యి మరిగించి కలిపి కొద్ది కొద్దిగా పిండిని ఉండలు కట్టుకుంటూ ఉంటే ఆ విధంగా అయితే నెయ్యి మీకు తక్కువ పడుతుంది, లేదంటే చాలా ఎక్కువగా పడుతుందండి. లేదు మీకు ఒకరి హెల్ప్ కానీ ఉంటే సున్నిపిండి అంతట్లో కూడా నేతిని యాడ్ చేసుకొని సున్నుండల కింద కట్టుకోవచ్చు. నేనైతే గోరువెచ్చగా ఉండేటప్పుడైతే ఈ ఉండల్ని కట్టుకున్నానండి. చివర్లో అయితే మళ్ళీ బాగా చల్లారిపోయింది. ఒక రెండు మూడు సున్నుండల్ని కట్టుకోవడం చాలా ఇబ్బంది అయింది. మళ్ళీ కొద్దిగా నేతిని ఎచ్చబెట్టుకొని ఇందులో యాడ్ చేసుకొని చక్కగా సున్నుండల్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నేను తీసుకున్న పావు కిలో మినపగుళ్ళకి పదకొండు నుంచి పన్నెండు వరకు అయితే సున్నుండలు వచ్చాయండి. మీరు కూడా సంక్రాంతి ముందు హెల్తీగా బెల్లం సున్నుండలు ఈ విధంగా చేసుకొని ఇంటిల్లిపాది టేస్ట్ చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. అలానే సంక్రాంతిని హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీ పండగ పనులు ఎంతవరకు వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మన ఛానల్లో పిండి వంటల రెసిపీస్ చాలానే ఉన్నాయండి. తప్పకుండా ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. మీరు ఈ సంక్రాంతి ముందు ట్రై చేయండి. ఈ బెల్లం సున్నుండలు ఇంట్లో ట్రై చేసి మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye.